హాయ్ అండి, Satya terrace gardenకి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నామండి. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఇగోండి మా చామంతులు ఇప్పుడిప్పుడే విడుస్తున్నాయండి. మీరు కూడా చూస్తారని జామకాయలు హార్వెస్ట్ చేసాము, అది కూడా చూస్తారని మీకు షేర్ చేస్తున్నానండి వీడియో. చక్కగాను మంచి జామపళ్ళు ఒక బౌల్డ్ దొరికాయండి. అవి కూడా జామకాయలు హార్వెస్ట్ చేశాను. ఫ్లవర్స్ కూడా చూస్తారని మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నానండి. చూసారా జామకాయలు ఎంత చక్కగా ఉన్నాయో. మా పనస చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిందండి పనస చెట్టు. ఇంకా కాయలు అయితే రావట్లేదు. పక్షుల గూడు అయితే ఉంది, అది మీకు చూపిస్తున్నాను. పక్షుల గూడు కానీ క్లియర్గా కనిపించినట్లేదు. పక్షుల గూడు ఉందండి. ప్రక్కనే మునగ చెట్టు ఉందండి. ఇగోండి చూసారా కాకరపాదు మళ్ళీ పూత పిందెలతో ఉందండి కాకరపాదు. కాకరపాదు వేసుకున్నాను, చెట్టు చిక్కుడు వేసుకున్నానండి. ఇగోండి ఫ్లవర్స్ ఈరోజు పూజ కోసం హార్వెస్ట్ చేసుకుంటున్నాను ఫ్లవర్స్ కూడా. మళ్ళీ అగోండి చెట్టు చిక్కుడు కూడా వచ్చిందండి. చెట్టు చిక్కుడు కొన్ని మొక్కలు తీసేసాను, బాగా ఇది వచ్చిందండి, పేను బంక వచ్చింది. చిక్కుడు మొక్కలకి పేను బంక అయితే చాలా ఎక్కువగా వస్తుందండి. ఈ చలికాలంలో ఇంకా కొంచెం ఎక్కువగా ఉంటుంది. అందుకు కొన్ని చిక్కుడు పాదులు తీసాను. చెట్టు చిక్కుడేనండి, చక్కగాను చిన్న మొక్కలు అయ్యేసరికి చిక్కుడుకాయలు వచ్చేస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇగోండి కొత్తిమీర కూడా వేసుకున్నాను, చుక్క కూర కూడా వేసాను. ఇంకా అవి చిన్నగానే ఉన్నాయి, ఈరోజు మీకు చూపించట్లేదు. చూసారా చామంతులు చక్కగాను మా మిద్దె తోట అయితే ఇంకా కలకల్లాడుతుందండి. బొగడబంతి కనకాంబరాలకి తోడయింది చామంతి కూడాను. గులాబీలు, చామంతులు, అన్ని ఫ్లవర్స్ మిద్దె తోటలో ఉన్నాయండి. మిద్దె తోటలోకి వెళ్ళేసరికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకు ఇలా మా మిద్దె తోట చూసైనా మీరు కొన్నాళ్ళకైనా కొంచెం ఓపిక తెచ్చుకొని మొక్కలు పెంచుకుంటారని నేను షేర్ చేస్తున్నాను. చామంతులు చూసారా అన్నీ చాలా వచ్చాయండి బడ్స్. ఇగోండి చిట్టి చామంతులు కూడా చక్కగా విడుస్తున్నాయి అవి కూడాను. అన్ని రకాల ఫ్లవర్స్ వస్తున్నాయండి. ఇంకా చామంతులు అన్ని మొక్కలు బడ్స్ విడిచాయంటే మా మిద్దె తోట మరీ కలర్ఫుల్గా ఉంటుంది. అందుకు మీరు కూడా చూసి ఆనందిస్తారని, ఈ మిద్దె తోటలో తిరిగితే ఎంత ఆనందమో ఆరోగ్యం ఉంటుందో మీకు కూడా తెలుస్తుందండి. కొన్ని మొక్కలన్నీ పెంచుకోండి చక్కగాను. కనకాంబరం, చామంతులు, కొంచెం ఆకుకూరలు వేసుకుంటే, ఆకుకూరలు చెప్పాను కదండి, ఒక టమాటా పండు 4 మొక్కలు కట్ చేసి ఒక చిన్న కుండీలో వేసుకున్నామంటే మొక్కలు వచ్చేస్తాయి. ఆ తర్వాత ఆ మొక్కలు తీసి వేరే కుండీల్లో నాటుకుంటే చక్కగా టమాటా వచ్చేస్తుందండి. టమాటాకి పెద్దగా ఏం తెగులు కూడా రాదు. అలాగే ఒక మిరపకాయ చిన్న కుండీలో వేసుకొని చిన్న బౌల్లో వేస్తే మొక్కలు వస్తాయి కదండి. ఆ మొలకలు వచ్చాక మొక్క కొద్దిగా పెరిగాక ఆ మొక్కలు తీసి వేరే కుండీల్లో పెట్టుకుంటే చక్కగా అవి కూడాను బాగా వచ్చేస్తాయండి. పచ్చిమిర్చి మనకు పచ్చిమిర్చి కొద్ది ధనియాలు చెప్పాను కదా, ఒక గింజ 2 ముక్కలు అయ్యేటట్టు అప్పడాల కర్రతో కొద్దిగా ఇలా నలిపేయాలండి. అవేమో రాత్రి నానబెట్టి తెల్లవారి మట్టిలో వేసుకుంటే కొత్తిమీర వచ్చేస్తుంది. చూసారు, నాకు అలాగే చాలా ఈజీగా వచ్చేస్తుందండి కొత్తిమీర. ఇంకా మధ్య వర్షాలు పడ్డాయి కదండి, ఒక 3 డేస్ వర్షాలు పడడం వల్ల కొత్తిమీర కొంత పడిపోయింది. అయినా కూడా మనం ఇప్పుడు ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఫ్రెష్గా కొత్తిమీర, అది కరివేపాకు మేము తెచ్చుకొని పచ్చిమిర్చి వాడుకుంటున్నామండి ఇంట్లోకి. ఆ ఆనందం చాలా బాగుంటుంది కదండి. అందుకని మీరు కూడా కొన్నాళ్ళకైనా మార్పు తెచ్చుకొని పెంచాలని నేను అనుకుంటున్నానండి. అదే మా మిద్దె తోట, మా జాంకాయలు, మా మిద్దె తోట ఎలా ఉందో ఇది కామెంట్లో తెలియచేయండి. లైక్ చేయండి మా హార్వెస్ట్లు నచ్చితే. ఇదిగోండి మునగ చెట్టు కూడా ఉంది. త్వరలో మునగాకు పొడి తయారు చేసి మీకు ఆ రెసిపీ చూపిస్తాను. బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.